Hi friends, welcome to my channel. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీని ఏ విధంగా రైతులు కంప్లీట్ చేసుకోవాలనేసి మన సబ్స్క్రైబర్స్ అయితే అడుగుతున్నారు. అలాంటి రైతుల కోసం ఈ వీడియో కంపల్సరిగా లాస్ట్ వరకు చూడండి. సో ఫ్రెండ్స్, ఏ విధంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి EKYC చేసుకోవాలో వీడియోలో చక్కగా మీకైతే ఒక సమాధానం అయితే దొరుకుతుంది. మన వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. లింక్ పై క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే విండో మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. లేదు pmkisan.gov.in అనేసి సెర్చ్ చేయండి. ఇక్కడ మనకి టాప్లో కనిపిస్తుంది చూడండి, EKYC. So friends, ఇక్కడైతే మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి కొత్త విండో అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూడండి, ఆధార్ నెంబర్ అనేసి ఇక్కడ మనకు కనిపిస్తుంది. మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది తప్పులు లేకుండా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు తీసుకుంటున్న వారు, లేదు కొత్తగా అప్లై చేసుకున్నవారు ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ అనేది మీరు ఇవ్వండి. చాలా చక్కగా EKYC అయ్యిందా లేదా, యాక్టివ్లో మనం ఉన్నామా లేదా, ఎలిజిబుల్ లిస్ట్లో మన పేరు ఉందా లేదా అనేది విత్ ఇన్ సెకండ్స్లోని మీకైతే రిజల్ట్ అయితే రాబోతుంది. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క రైతు కూడాను కంపల్సరీగా ఈ విధంగా అయితే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది సింపుల్గా చెక్ చేసుకోండి. మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది తప్పు లేకుండా ఇక్కడ మీరు ఇవ్వండి. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క రైతు కంపల్సరీగా ఇలాంటి చక్కటి పీఎం కిసాన్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసుకుని ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే పీఎం కిసాన్ వీడియోస్ నేరుగా మీ యొక్క మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూస్తున్నాం, మన ఆధార్ నెంబర్ ఎంటర్ చేయగానే EKYC already done. దీనికి అర్థం ఏంటంటే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మనకి ఏమని మెసేజ్ వచ్చింది, ఆల్రెడీ మీరు EKYC అనేది చేసుకున్నారు. చాలా సింపుల్గా విత్ ఇన్ మినిట్స్లోని మీ యొక్క మొబైల్లోనే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి చాలా చక్కటి EKYC verification అనేది జరిగింది. సో ఫ్రెండ్స్, చక్కటి అప్డేట్స్తో కలుద్దాం. బాయ్.